సమయాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి ప్రత్యేకమైన వందనాలు. మరి సమయంలో ప్రియులారా, శ్రద్ధ కలిగి ఒక పది నిమిషాలు దేవుడు చేసిన కార్యాలని మరి మనందరం కళ్ళతో చూసాం, చెవులతో రోజు వింటున్నాంలే ఐదు రోజుల నుంచి. అదే రీతిగా కళ్ళతో కూడా ఏ రీతిగా చూసామో కొద్ది నిమిషాలు వాటిని మనం ధ్యానం చేసుకుందాం. ప్రతి సంవత్సరం కూడా ఈ సభలు ఈ రీతిగానే మనము జరిగించుకుంటూ ఉన్నాం. మరి ఆఖరి దినము మనము ఒక ప్రసంగంతో ఒక ప్రసంగం అయిపోగానే మనకు దేవుడు చేసిన మేలులకై మనం స్తుతి ఆరాధన చేసుకుని ప్రతి సంవత్సరం కూడా ముగించుకుంటాం. అదే రీతిగా ఈ సంవత్సరము మరి ఒక ప్రసంగం కాదు, దేవుని మహాకృపను బట్టి ఎన్ని ప్రసంగాలయ్యా? ఏడు ప్రసంగాలు జరిగినాయి. ప్రతి సంవత్సరం ఆఖరిలో ఒక్క ప్రసంగం జరిగితే ఈ సంవత్సరం ఏడు ప్రసంగాలు జరిగినాయి. అదే సమయానికి అంత సమయంలోనే ఒక ప్రసంగం ఎంత సమయం అయితే జరుగుద్దో ఏడు ప్రసంగాలు కూడా అంత సమయంలోనే జరిగించారు దైవజనులు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ రీతిగా మరి ఈ సంవత్సరము మా కుమారుడికి వివాహం చేయాలని మేము అనుకున్నాం. ఈ కూడికల్లోనే జరిగించాలని ఆఖరి దినాన దాని నిమిత్తము ఎన్నో సమస్యలు ఎదురైనప్పటికీ దేవుని మహాకృపను బట్టి ఇది దేవుడు ఏర్పాటు చేసిన దినం కనుక ఆ కార్యక్రమం జరగడానికి దేవుడు మాకెంతో కృప చూపించి ఉన్నాడు మనందరికీ. ఈరోజు వర్షం లేదు, దేవుడు గొప్ప కార్యాలన్నమాట. ఐదు దినాలు కూడా మొదటి దినము వర్షం లేదు, రెండో దినము వర్షం పడింది. ఆ వర్షంలో కూడా ఆ వర్షం పడే సమయానికి ఆరాధన జరుగుతున్నది. మొదటి వర్తమానంలో ఆరాధన జరుగుతున్నది. దేవుని కృప ఏంటంటే దేవుణ్ణి మనము వాతావరణం బాగుంటేనే దేవుణ్ణి మహింపరుస్తామా? వాతావరణం బాగపోతే దేవుణ్ణి మహింపరచొద్దా? జాగ్రత్తగా ఆలోచన చేయండి ప్రియులరా. ఆ వర్షంలో కూడా